హలో అండి, welcome to Vloglife channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ పాన్ ఫ్రై అయితే చేసుకుందాం. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే మనము ఈ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల కారం పొడి, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా పేస్ట్ లాగా చేయాలి. ఈ విధంగా అయిన తర్వాత మంచిగా నీట్గా కడిగిన ఫిష్ని ఇందులో డిప్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఈ కారం వీటికి మంచిగా పట్టేలాగా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని డిప్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం వేడెక్కనివ్వాలి. ఇలా మంచిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫిషెస్ని దీని మీద ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఫిష్ ముక్కల్ని పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ చాలా తక్కువ ఫ్లేమ్ మీద వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు మనము రెండో వైపు కూడా కాల్చుకోవాలి వీటిని. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిపై నుంచి అయితే కొత్తిమీరకు చల్లుకోవాలి. ఇవి మనకు చక్కగా అయితే ఉడికిపోయాయండి.
ఇలా మనము కొత్తిమీర ఆకునైతే స్ప్రింకిల్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉంచి వీటిని అయితే వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.